జనకునింట్లో ఉయ్యాలో, సత్య జనకునింట్లో ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే కోరింది ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెళ్ళే కోరింది ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చింది ఉయ్యాలో, చిన్నవారి తోడ ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చింది ఉయ్యాలో, పెద్దవారి తోడ ఉయ్యాలో, ఆడ నేర్చింది ఉయ్యాలో, వెండి రోకలతోని ఉయ్యాలో, దంచ నేర్చింది ఉయ్యాలో, పైడి రోకలతోని పైడి ఒంటెలతోని ఉయ్యాలో, చెరగ నేర్చింది ఉయ్యాలో, తూర్పు రాజులు ఉయ్యాలో, సీత నడుగస్తిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, సీతనిస్తామని ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో, దక్షిణపు రాజులు ఉయ్యాలో, సీత నడగచ్చిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, సీతనిస్తామని ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో, పడమటి రాజులు ఉయ్యాలో, సీత నడిగస్తిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, సీతనిస్తామని ఉయ్యాలో, విల్లు విరువలేక ఉయ్యాలో, వారెళ్ళిపోయిరి ఉయ్యాలో, ఉత్తరపు రాజులు ఉయ్యాలో, సీతనడిగస్తిరి ఉయ్యాలో, విల్లు విరిచిన వారికి ఉయ్యాలో, సీతనిస్తామని ఉయ్యాలో, పట చిట చిట విల్లు విరిచి ఉయ్యాలో, సీతను పెళ్ళాడ ఉయ్యాలో, పటపట విల్లు విరిచి ఉయ్యాలో, పనతిని పెళ్ళాడ ఉయ్యాలో.